ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు తొంభై రెండు తొంభై మూడు గురించి చెప్పుకుందాం. తొంభై రెండు. చక్కగా అన్నము ఎక్కడయున్నది? పిల్లవారికి అన్నము. సురగంధము సూర్యుడు గంధము. శుక్లగంధము ఏమి గంధము? ధనము ఎత్తుగా భారము. గంధము చక్రము గంధము ఎత్తు భారము. గంధము కలగంధము తెరగంధము. ఏమి గంధము? ఏకదంతము వందనము. అక్కడ గంధము సూర్యుడు సుగ్రీవుడు. గంధము ఏమీ లేదు. గంధము ఉన్నది. ఈడ గంధము ఉన్నది. ఇప్పుడు ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. అట్టి స్థితిలో కొన్ని మహత్తర శక్తులు నీకు లభిస్తాయి. అంటే అన్నమును పెట్టగలుగుట, ధనమును సంపాదించగలుగుట, ధనమును ఇవ్వగలుగుట, శత్రువులను సంహరింపగలుగుట అనే శక్తులు నీకు ఏర్పడతాయి. కానీ ఆ సమయంలో ఆ శక్తుల ప్రభావం వలన సంసార బంధమునందు చిక్కుకొనక ఆ దివ్య తేజోరూపమునందు సూర్య భగవానుని నిలుపుకొని సుగ్రీవుని వలె అతని దరిజేరి రామ అనే మంత్రమును సూర్య భగవానుని తేజోరూపముగా ఉపాసన చేయాలి. గీతావాక్యం తొంభై మూడు. మాదిగ మంత్రము గంధము. ఆ ఏమీ లేదు. వారు వీరు మదనము చందనము కొత్త గంధము. అయ్యా ఏమి చెప్పినారు? మంచి గంధము దుర్యోధన దుష్టన గంధము శుక్లధారము ఎత్తు భారము గంధము. ఇప్పుడు ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. అలా ఉపాసన చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ దుష్టములైన ప్రతిబంధకములు ఏర్పడుతూ ఉంటాయి. అవి దుర్యోధనుని నశింపజేసినట్లు ఉపాసకుని అజ్ఞానములో బంధిస్తాయి. కనుక అంతవరకు వచ్చిన సుగంధము అంటే మంచి మార్గమునకు విచిత్తి కలుగును. అప్పుడు ఆ ఉపాసకుడు మాదిగ మంత్రము అనగా మా బ్రహ్మస్వరూపము, ది విష్ణు స్వరూపము, గా మహేశ్వర స్వరూపము.
మా ది గ. ఇందులో మా అంటే బ్రహ్మస్వరూపము, ది అంటే విష్ణు స్వరూపము, గ అంటే మహేశ్వర స్వరూపము. ఇలాగా బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకముగా ఈ తేజో రూపమును ఉపాసన చేయాలి. అప్పుడు వారికి మదనము అంటే మోహము, చందనము కామము అంటే గంధము, వాసన దుర్గంధము అన్నీ నశించి శుక్లధారము అంటే జ్ఞాన మార్గము దొరుకుతుంది అని. ఇంతటితో ఈ గీతావాక్యం యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు తొంభై నాలుగు, తొంభై ఐదు గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.